సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా యువజన సంక్షేమ క్రీడల శాఖ ఆధ్వర్యంలో జిల్లా యువజన ఉత్సవాలు, సైన్స్ ఫెయిర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ స్వామి వివేకానంద స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకు అందజేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యార్థులు, యువత సంక్షేమం కోసం అనేక రకాల కార్యక్రమాలు చేపట్టిందన్నారు. విద్యార్థులు, యువతలో చైతన్యం నింపేందుకు కోసం యువజన ఉత్సవాలలో భాగంయువజన ఉత్సవాలలో భాగంగా జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా విద్యార్థులకు వ్యాసరచన, కవిత పోటీలు నిర్వహించడం ఇట్టి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. కవిత్వానికి, నాట్యానికి కలలకు మనిషిని కదిలించే శక్తి ఉంటుందన్నారు. యువనోత్సవాల్లో భాగంగా వివిధ కళా పోటీలతోపాటు సైన్స్ ఫెయిర్ నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో యువతలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి ఉన్నత స్థాయికి ఎదిగేలా చేయడం కోసం ప్రభుత్వం యువజన ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన సంక్షేమ అధికారి మొహమ్మద్ ఖాసిం, రాష్ట్ర యువజన సంఘాల నాయకుడు కూన వేణుగోపాల్ తోపాటు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఈరోజు కలెక్టరేట్ ఆడిటోరియంలో మనము district youth and sports officer department నుంచి వారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈనాటి జిల్లా యువజనోత్సవాలు మరియు సైన్స్ మేళా రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు డివైఎస్ఓ గారికి, అట్లాగే జిల్లా సైన్స్ అధికారి గారికి, అట్లాగే కూన వేణు గారికి, వివిధ కళాశాలల నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపల్స్కి, వారి యొక్క టీ స్టాఫ్కి, అట్లాగే వివిధ విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు నమస్కారాలు తెలియజేసుకుంటాను. సో మీ అందరికీ మీ అందరూ ఇప్పటికే అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారనేది మీ అందరికీ ఐడియా ఉంది. బట్ ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తాను. తెలంగాణ ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్య వారి యొక్క సంయుక్తంగా మనకు వివేకానందుడి యొక్క జయంతి సందర్భంగా, వివేకానందుడి జయంతి ఎప్పుడండి?
Twelfth of twelfth of January yes. So twelfth of January మనకి ఎవ్రీ ఇయర్ మనం వివేకానందుడి జయంతి మనం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా మనము మన యువత అందరినీ కూడా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి యువతను అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి మన యొక్క జాతీయ సమైక్య మరియు సమగ్రతను చాటి చెప్పేలా, ప్రపంచానికి వెలుగెత్తి చాటి చెప్పేలా ఒక కార్యక్రమం నిర్వహించాలని తలపెట్టి మన ప్రభుత్వము చేపట్టినటువంటి కార్యక్రమము ఈ యువజనోత్సవాలు. సో ఎందుకు యువజనోత్సవాలు అని అంటే మీకు తెలంగాణ యొక్క విజన్, ప్రభుత్వం యొక్క విజన్ ఐడియా ఐడియా ఉందా? ఐడియా ఉండాలి మనందరికీ కూడా. అమ్మ కాసేపు సైలెంట్ ఉన్న ప్రభుత్వం యొక్క విజన్ మీ అందరికీ తెలియాలి. ప్రభుత్వం యొక్క విజన్ ఏంటి? రెండు వేల నలభై ఏడు నాటికి, ట్వంటీ ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి, అంటే మన ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చి హండ్రెడ్ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా మన ఒక చెల్లించే ఒక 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 ఉద్యమాన్ని చెల్లించేటువంటి ఆ శక్తి ఆ ఒక పాటకు ఉంటుంది. ఒక లిరిక్స్ రాసేటువంటి ఒక రచయిత, ఆ రచయిత తన భావాలని వ్యక్తపరచడానికి ఎంచుకునేటువంటి ఈ పాట, దానికి సంబంధించినటువంటి భావోద్వేగాలతో నిండినటువంటి పాట ఒక మనస్సుని కలి కల్లింపజేస్తుంది. సో అటువంటి శక్తివంతమైనటువంటి మాధ్యమాల్లో మీరందరూ కూడా పాల్గొంటున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాశీస్సులు తెలుపుతున్నాను. ఇక్కడ మీరు కాంపిటీషన్లు ఎవరైతే విన్ అవుతారో, ఇక్కడ ఎవరైతే కాంపిటీషన్స్ విన్ అవుతారో వీళ్ళందరినీ కూడా మై భారత్ పోర్టల్లో వాళ్ళని ఎంట్రీ చేస్తాము. నెక్స్ట్ స్టేట్ లెవెల్లో మీ యొక్క పార్టిసిపేషన్ ఉంటుంది. అక్కడి నుంచి ఢిల్లీలో ఈ ప్రోగ్రామ్, నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి, ఉత్సాహంతో పార్టిసిపేట్ చేయాలి. మన మన సంగారెడ్డి జిల్లా యొక్క పేరు న్యూఢిల్లీలో మారుమోగాలని చెప్పి, ఇలాగా చేయాలి అని చెప్పి మీ అందరూ కూడా కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డివైఎస్ఓ గారికి, వారి యొక్క సిబ్బందికి అండ్ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి వారి యొక్క టీంకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ ఒక్కటే గుర్తుపెట్టు ఒక చెప్పదలుచుకున్నాను. వివేకానందుడి యొక్క స్లో ఒకటి స్లోగన్ ఉంటుంది, ఎవరు చెప్తారా? మనము త్రీ ట్రిలియన్ ఎకానమీగా రూపాంతరం చెందాలి అనేది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. సో ఇది మనందరి మైండ్లో ఉండాలి అండ్ ప్రత్యేకించి మీ మైండ్లో ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏజ్ గ్రూప్ అంతా మీ అందరిది కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ నైన్ అని చెప్పి మా డివైఎస్ఓ గారు చెప్తున్నారు. అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మీ ఏజ్ ఎంత ఉంటుంది? క్విక్గా క్యాల్కులేషన్ చేయండి.
ఎంత ఉంటుంది మీ ఏజ్ ఆ టైంకి? ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇయర్కి మీ ఏజ్ ఎంత ఉంటుంది? Between thirty seven and thirty seven and గ్రూప్లో మీరు అందరూ ఆ టైంలో ఉంటారు. అంటే మీరు అందరూ ఈ హాల్లో కూర్చున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీరు ఒక వర్కింగ్ ఏజ్లో ఉంటారు. అంటే మీరు పని చేసే మీ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ కానీ, మెంటల్ ఫిట్నెస్ కానీ, మీ హెల్త్ ఫిట్నెస్ కానీ చూసుకుంటే మీరంతా కూడా వర్కింగ్ ఏజ్లో ఉంటారు. అంటే మీరు హండ్రెడ్ ఇయర్స్ ఇండిపెండెన్స్లో మీరందరూ కూడా ఇండియన్ ఎకానమీకి కాంట్రిబ్యూట్ చేయాల్సినటువంటి ప్రతి వ్యక్తులు మీరందరూ కూడా. ఇందులో కొంతమంది బహుశా రిటైర్ అయిపోతారు, మీ ప్రిన్సిపల్స్, టీచర్స్ అందరూ రిటైర్ అయిపోతారేమో, కానీ మీరు మాత్రము you will be contributing to the Indian economy ప్రతి ఒక్కరు కూడా. సో ఇదంతా కూడా మనం దృష్టిలో ఉంచుకొని మన తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని తోడ్పాటుని అందిస్తూ మనము ప్రతి ఒక్కరం కూడా యంగ్ ఎంటర్ప్రీనర్స్ గా రూపాంతరం చెందాలనేది ఒక ప్రభుత్వ ఉద్దేశం. మనం అందరం ఇప్పటివరకు ఏమనుకుంటాం, మనము మన తల్లిదండ్రులు కానీ, మనము మనకి టీచర్స్ కానీ మనకి ఏం చెప్తారు? మనకి బాగా చదువుకోవాలి చెప్తారా లేదా? తర్వాత మీ తల్లిదండ్రులు మీకు ఏం చెప్తారు? బాగా చదువుకొని మంచి మార్కులు వస్తే మంచి ఉద్యోగం వస్తుంది అని అంటారు, అవునా? అందుకనే కదా మనం స్కూల్ పంపిస్తాం, కాలేజ్కి పంపిస్తాం, మనం చదువుకునేది అందుకే కదా. అయితే ఉద్యోగం చేయడమే ఒక లక్ష్యం అనేది మన మన పిల్లలకి, మన మన మనమందరి మీ పిల్లలందరికీ కూడా మన పేరెంట్స్ చెప్తారు. కానీ ఉద్యోగము ఒకటే చేయడం కాదు దీని ఉద్దేశం, ఉద్యోగ కల్పన కూడా చేయడం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే we should not be an employee, we should be an employer. We should be an employer. అంటే మనము ఒక ఒకరి కింద పనిచేసి జీతం ప్రతి నెలా తీసుకునే వ్యక్తి కాదు. మనము పది మందికి ఉపాధి కల్పించి వాళ్ళతో పాటు మనతో పాటు వాళ్ళని కూడా ఉన్నత అభ్యుదయ అభ్యుదయ వారికి అంటే డెవలప్ అవ్వడానికి తోడ్పాటును అందించాలనే ఒక స్ఫూర్తి మనలో ఉండాలి. సో దానికి సంబంధించినటువంటి స్కిల్ కానీ, దానికి సంబంధించినటువంటి చదువు కానీ, దానికి సంబంధించినటువంటి మెంటల్ ఫిట్నెస్ కానీ మన దగ్గర ఉండాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. దాంట్లో అన్నిటికంటే one of the important parameter is arts, కళలు. మనమందరం కూడా పాటలకి, కవిత్వానికి, డ్యాన్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాం, అవునా కదా? ఈరోజు ఇంతమంది హాల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా, మీరందరూ కూడా అందరూ ఏదైతే మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నారో మీరందరూ కూడా related to dance and songs.
మేజర్లీ. సో ప్రభుత్వం కూడా ఇక్కడ మనకు ఇటువంటి కళలను ప్రోత్సహించడానికి, పిల్లల ద్వారా ఆ యొక్క ప్రతిభను వెలికి తీయడానికి ప్రభుత్వం నుంచి ఈ కార్యక్రమం అనేది చేపడుతుందని చెప్పి మీకు తెలుపుకుంటున్నాను. అట్లాగే సైన్స్ నుంచి మేళాలో కూడా కండక్ట్ చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అభిరుచి కలిగినటువంటి వ్యక్తులు, స్టూడెంట్స్ ఉన్నట్టయితే వారు కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క కళని మనమందరం కూడా మనము వెలికి తీయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ తో పాటుగా కళాశాల యొక్క మేనేజ్మెంట్, ప్రిన్సిపల్స్, టీచర్స్ కూడా ఉన్నది. ఎందుకంటే ఒక